హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మనం హిందీ వర్ణమాల నేర్చుకుంటున్నాము. సో ఇప్పుడు మొదలు పెడదాం. ఆసే అనార్. సో ముందు ముఖ్యంగా మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పేటప్పుడు ఆసే అనార్, ఆసే ఆమ్, ఈసే ఇమలి అని మనం పిక్చర్స్ చూపిస్తూ నేర్పిస్తాం కాబట్టి సో వాళ్ళు ఆ వేలోనే నేర్చుకుని ఉంటారండి. సో ఆ ఆ అన్నామంటే అది ఒక మెథడే. సో నేనైతే పిల్లలకి నేర్పించేది ఆసే అనార్, ఆసే ఆమ్ అంటే కొంచెం వాళ్ళకి ఏంటంటే ఐడెంటిఫికేషన్ ఫాస్ట్గా ఉంటుంది అనేది నా ఉద్దేశం మెయిన్. సో ఇప్పుడు ఒక్కొక్కటిగా నేర్చుకుందాం. ఆసే అనార్, ఆసే ఆమ్, ఈసే ఇమలి, ఈసే ఈక్, ఊసే ఉల్లు, ఊసే ఊన్, రూసే ఋషి, ఏసే ఏడి, ఐసే ఐనక్, ఓసే ఓకలి, ఔసే ఔరత్, అం, ఆహా. వీటిని స్వర్ అంటారండి. సో ఇప్పుడు మనం వ్యంజన్ స్టార్ట్ చేద్దాము. కాసే కమల్, ఖ సే ఖర్గోష్, గా సే గమ్లా, ఘ సే ఘర్, ఇన్యా, చా సే చమ్మచ్, చా సే ఛత్రి, జా సే జహాజ్, ఝా సే झंडा, ఇని, టా సే టమాటర్, ఠా సే టటేరా, ఢా సే ఢమరు, ఢా సే ఢోలక్, అణా సే వీణ, తా సే తర్బూజ్, థా సే థర్మస్, దా సే దర్జీ, ధా సే ధనుష్, నా సే నల్, పా సే పతంగ్, ఫా సే ఫల్, బా సే బస్, భా సే భాలు, మా సే మచిలీ, యా సే యజ్ఞ, రా సే రస్సీ, లా సే లట్టు, వా సే వన్, షే సే శంఖ, షా సే షట్కోన్, సా సే సూరజ్, హా సే హల్, క్షా సే క్షత్రి, త్రా సే త్రిశూల్, జ్ఞా సే జ్ఞాని. సో ఇలాగే నేర్పిస్తాము. సో ఆల్రెడీ చిన్నప్పుడు ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ స్టాండర్డ్ ఆ ప్రాసెస్లో వాళ్ళు ఇలా నేర్చుకుని ఉంటారు కాబట్టి వాళ్ళకి కాస్త పదాలు అంటే ఇప్పుడు ఈ వర్ణమాల వచ్చాక మనం వాళ్ళ చేత 2 letter words, 3 letter words రాయిపించామనుకోండి, కొంచెం వీటికి ఈ లెటర్స్ వాళ్ళకి పలకడం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో అప్పుడు వాళ్ళు హిందీ నేర్చుకోవడం కూడా వాళ్ళకి చాలా ఈజీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.